అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లోని మద్యం విధానాలను అధ్యయనం చేసేందుకు ఎక్సైజ్ అధికారులతో 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఆయా రాష్ట్రాల్లో క్షేత్రస్థాయి పరిస్థితులను కూడా పరిశీలించి ఈ నెల 12లోగా ఈ బృందాలు ప్రభుత్వానికి సమగ్ర నివేదికను సమర్పించనున్నాయి. మరోవైపు కొత్త మద్యం విధానం ఎలా ఉండాలనే దానిపై ప్రత్యేక కన్సల్టెన్సీ ద్వారా కూడా అధ్యయనం చేయించనున్నారు. ఆయా నివేదికలు, ప్రతిపాదనలపై మంత్రివర్గ సమావేశంలో చర్చించాక ఈ నెలాఖరులోగా కొత్త మద్యం విధానం సిద్ధం చేయనున్నారు. సెప్టెంబర్లో దాని అమలుకు సంబంధించిన ముందస్తు ప్రక్రియ పూర్తి చేసి అక్టోబర్ 1 నుంచి కొత్త విధానం అమలు ప్రారంభించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఎక్సైజ్ శాఖపై నిర్వహించిన సమీక్షలో ఈ మేరకు నిర్ణయాలు తీసుకున్నారు. ఆదాయ కోణంలో కాకుండా ఎక్కడా అవకతవకలకు అవకాశం లేని విధంగా నూతన మద్యం విధానం ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. దీనికోసం ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న అత్యుత్తమ ఆచరణలను అధ్యయనం చేయాలన్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ప్రజల ప్రాణాలు తీసే నాణ్యత లేని మద్యం ఇక రాష్ట్రంలో కనిపించడానికి వీల్లేదని చంద్రబాబు స్పష్టం చేశారు. మద్యం నాణ్యత విషయంలో రాజీ పడొద్దని సూచించారు. గత ప్రభుత్వం అడ్డగోలుగా రేట్లు పెంచి పేదలను దోచుకుందన్నారు ఆయన. దీంతో కొన్న శక్తి లేక అనేక మంది గంజాయి, కల్తీ మద్యం, నాటుసారాకు అలవాటు పడి ఆరోగ్యాన్ని నాశనం చేసుకున్నారని చెప్పారు. అందుబాటు ధరల్లో నాణ్యమైన మద్యం లభించేలా నూతన విధానం ఉండాలని ముఖ్యమంత్రి అన్నారు.